హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి snacks చేయాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, పిల్లలకి తిన్నన్ని అవుతాయి. ఇవి కానీ ఒక్కసారి తిన్నారంటే ప్రతిసారి ఇలానే చేయమని పిల్లలు తప్పకుండా అడుగుతారండి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వాడుకోవచ్చు. కొద్ది సాల్ట్ని వేసుకొని పిండిలో మనకు సాల్ట్ అనేది బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపేటప్పుడు మనం ఒక 2 బంగాళదుంపల్ని సన్నగా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసి స్టవ్ పైన వేసామంటే అది ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు మనం పిండిని కలిపి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పిండి మనకి ఇలా చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే మనకు బాగా నానిపోతుంది. ఈలోపు మనము బంగాళదుంపలు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసి పైన పొట్టు తీసి సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నా సరే, లేదు అంటే మీరు చేతితోటైనా మెదుపుకోవచ్చు. మనకు మెత్తగా ఉడకాలి ఇవి మాత్రం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక్క పచ్చిమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ కూడా ఇలా సన్నగా తురిమి వేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఇలా సన్నగా తురిమి వేసుకుంటే తొందరగా వేగుతుందండి. ఇలా బాగా కలిసిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకొని అలాగే తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. చూసుకొని తగినంత వేసుకోండి, ఎక్కువ వేయమాకండి. మనం ఆల్రెడీ పిండిలో వేసాము, బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం మెత్తగా మ్యాష్ చేసుకున్న బంగాళదుంపల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. జలుబు చేయటం వల్ల నా వాయిస్ కొంచెం సరిగ్గా రావట్లేదండి. మనకి బంగాళదుంపలు కూడా కాస్త వేగాలి, ఎక్కువ వేగకపోయినా లైట్గా వేగితే సరిపోతుందండి. అలాగే దీంట్లోకి మసాలాలు కొద్దిగా చాట్ మసాలా కొంచెం వేసుకోవాలి. ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని దీంట్లో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా కూడా వేసుకుంటే మనకి బంగాళదుంప స్టఫింగ్ అనేది మంచి టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. పుదీనా మాత్రం తప్పకుండా వేసుకోండి, మనం అది తినేటప్పుడు మంచి ఫ్లేవర్ తోటి రుచిగా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాస్త చల్లారాలండి. ఈలోపు మనకి పిండి బాగా నానిపోయి ఉంటుంది. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని ముద్దలు అయితే వస్తాయో అన్ని చూసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని వేసుకుంటూ మనం చపాతీలాగా పల్చగా రోల్ చేసుకోవాలండి. కాస్త పల్చగా రోల్ చేసుకున్నట్టయితే మనం వేయించుకునేటప్పుడు త్వరగా వేగుతుంది, పిండి పిండిగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా తాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనకి స్టఫింగ్ అనేది చల్లారిపోయి ఉంటుంది. ఇది చల్లారిన తర్వాతే మనం చేసుకోవాలండి. వేడిగా వేసినట్టయితే మనం చేసేటప్పుడు అతుక్కుంటుంది. ఇలా ఒక స్పూన్ వేసుకొని మనకి ఎంత అయితే కావాలనుకుంటామో అంత చూసుకొని వేసుకొని మనం ఈ సైడ్స్ కొన్ని నీళ్ళతోటి తేమ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మడుపుకోవాలి. అటు సైడ్ కూడా కొన్ని నీళ్ళని తేమ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు పిండి ఎక్కువగా అవుతుంది అనుకున్నప్పుడు కాస్త కట్ చేసి అయినా ఫోల్డ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలాగే అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. సేమ్ మిగతాయి కూడా ఇలానే చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఇవి వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ పైన కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంట సిమ్లో పెట్టేసి నిదానంగా కాల్చుకోవాలండి. మనకి రోటీ అనేది బాగా కాలుతుంది. ఇలా సైడ్స్ కూడా మెల్లగా కాల్చుకోవాలి. మనకి దీనికి ఆయిల్ ఎక్కువగా వేయకపోయినా కూడా మామూలుగానే వేసుకోవచ్చు. ఇలా బాగా కాలిన తర్వాత ఆయిల్ మొత్తం ఒడిచిపోయేలాగా పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసి ఇంకొకటి వేసుకొని బాగా కాల్చుకుందాము. పైన ఆయిల్ వేసుకుంటూ నిదానంగా కాల్చుకున్నట్టయితే మనకి నాలుగు వైపులా బాగా కాలుతుందండి. ఇలా బాగా కాలిన తర్వాత అన్నీ ఇలానే కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడివేడిగా స్నాక్స్ రెడీ అయిపోయాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఇంట్లో చేసి పెట్టామంటే బయట షాపుకు వెళ్ళి తెచ్చుకొని తినే పని లేకుండా ఇంట్లోనే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. ఇంట్లో పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.